హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి జత వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి మండలం నల్లయ్య గారిపల్లె గ్రామానికి సంబంధించినటువంటి న్యూ కేటగిరీ గిత్తలండి. యజమాని పేరు ఉబ్బనబోయిన చేన్రాయుడు యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లె గ్రామం అండి. వీరి జత వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఆయనే అండి రైతు. మీరు చూస్తున్నటువంటి వ్యక్తి రైతు ఉబ్బనబోయిన చేన్రాయుడు యాదవ్ గారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching. Thank you friends.